గాదె ఇన్నయ్యపై NIA పెట్టిన ఉపా కేసులను వెంటనే ఉపసంహరించుకోవాలని తెలంగాణ జనసమితి అధ్యక్షులు కోదండరాం డిమాండ్ చేశారు. ప్రతి వ్యక్తికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుందని, చుట్టూ జరిగే అంశాలపై తమ అభిప్రాయాలను చెప్పే అవకాశాన్ని భారత రాజ్యాంగం కల్పించిందని చెప్పారు. గాదె ఇన్నయ్య సైతం తన అభిప్రాయాలను తెలిపారని, అంత మాత్రాన ఆయన్ను అరెస్టు చేయడం సమంజసం కాదన్నారు ప్రొఫెసర్ కోదండరాం.
అదే ఇన్నయ్య గారి మీద NIA పెట్టిన కేసులను, ఊపా కేసును వెంటనే ఉపసంహరించుకోవాలని తెలంగాణ జనసమితి డిమాండ్ చేస్తున్నది. ప్రతి మనిషికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది. చుట్టూ జరిగేటువంటి ఘటనల మీద తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేసే అవకాశము ఉంటుంది. భారత రాజ్యాంగం కల్పించినటువంటి స్వేచ్ఛ మేరకు గాదె ఇన్నయ్య గారు కూడా తన అభిప్రాయాలను వ్యక్తం చేశాడు. ఆయన తన అభిప్రాయాలను వ్యక్తం చేయటం నేరమేమీ కాదు. రాజకీయాల్లో ఒక పరిణామం మీద వ్యాఖ్యానించటం నేరమేమీ కాదు. దానికి గాను ఊపా కేసు విధించటం చాలా అన్యాయం. ఇది ప్రజాస్వామ్య విరుద్ధం కూడా. ఆ ఊపా కేసు చాలా విచిత్రమైన చట్టం. అది మనిషికి నేరం రుజువు కాకుండానే శిక్ష విధించేటువంటి చట్టం అది. అటువంటి ఘోరమైన చట్టం కింద ఆయనను బంధించి బయటికి రాకుండా ప్రయత్నించటం చాలా అన్యాయం. ఆయనను ఈ సందర్భంగా మేము కోరేది ఆయనను విడుదల చేయాలని కోరుతున్నాం. దానికి ఒక ప్రధాన కారణం కూడా ఉన్నది. ఆయన ఒక అనాథాశ్రమం నడుపుతాడు. దాదాపు 150-160 మంది పిల్లలు అందులో చదువుకుంటారు. చాలా చంటి పిల్లల దగ్గర నుంచి ఇప్పుడు హై స్కూల్కో డిగ్రీ కాలేజీకో వచ్చినటువంటి పిల్లల దాకా అందులో అనేక మంది ఉంటారు. వాళ్ళందరికీ ఆలనా పాలనా చూసేది ఇన్నయ్య గారే. ఇన్నయ్య లేకపోతే దాన్ని నడపటం కష్టం. ఆ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మానవతా దృక్పథంతోనైనా ప్రభుత్వం వ్యవహరించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇవాళ గాదె ఇన్నయ్య పైన పెట్టినటువంటి కేసును ఉపసంహరించుకొని ఆయన విడుదలకు ప్రభుత్వం NIA సహకరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఆ అనాథాశ్రమం నడపటానికి ప్రభుత్వం సంపూర్ణంగా సహకరించి ఈ కేసు ఉపసంహరణకు కేంద్ర ప్రభుత్వం పూనుకోవాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. NIA వారు ఈ విజ్ఞప్తిని మన్నించి వెంటనే దీనిపై సానుకూలమైన చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం. అదే ఇన్నయ్య గారి మీద NIA పెట్టిన కేసులను.